Hello families and friends, welcome to the Bunny's Trending. ఇవాళ చేయబోయే డిష్ స్వీట్ అంటే తాటి ముంజలు పాయసం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే చూద్దాం రండి. తాటి ముంజలు 4, సగ్గుబియ్యం small cup, Milkmaid, dry fruits, పాలు హాఫ్ లీటర్, ఇలాచీస్ 4 to 5 దాకా. దాని తయారీ విధానం చూద్దాం రండి. ఫస్ట్ సగ్గుబియ్యాన్ని ఒక 30 నిమిషాలు నానబెట్టేసుకుందాము వాటర్లో. తర్వాత తాటి ముంజల్ని ఇట్లా పీల్ ఆఫ్ చేసేద్దాం. చూస్తున్నారు కదా, వీడియోలో చూసినట్టు పీల్ ఆఫ్ చేద్దాం. దాన్ని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకుందాం తాటి ముంజల్ని. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో హాఫ్ లీటర్ మిల్క్ యాడ్ చేసుకుందాం. ఒక్కసారి ఇది కాగబెట్టుకుందాము మిల్క్ని. దాంట్లో తగినంత వాటర్ యాడ్ చేద్దాం మిల్క్లో. పాలు కొంచెం కాగిన తర్వాత సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాం. దాంట్లోనే హాఫ్ కప్ పంచదార యాడ్ చేసుకుందాం. ఇలాచీస్ యాడ్ చేసుకుందాం.
ఒక్కసారి మొత్తం కలిపేసుకుందాము. కొంచెం మరగబెట్టేసుకుందాం బాగా. దాంట్లోనే మిల్క్ మేడ్ యాడ్ చేసుకుందాం. మీకు స్వీట్ తగినంత మిల్క్ మేడ్ యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం షుగర్ కూడా యాడ్ చేసాం కదా. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం యాడ్ చేసుకోవచ్చు మిల్క్ మేడ్ ఇంకా. తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం ఏదైతే సగ్గుబియ్యం చేసామో మనం. దీన్ని కొంచెం చల్లారించుకుందాం సగ్గుబియ్యం పాయసాన్ని. దాంట్లో ఇప్పుడు తాటి ముంజలు యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ మనం చల్లారించామండి. దాని తర్వాత మేము సగ్గుబియ్యాన్ని చల్లారాక సగ్గుబియ్యాన్ని తాటి ముంజలు యాడ్ చేస్తున్నాం. ఒక్కసారి మంచిగా కలిపేసుకుందాం మొత్తం. దాంట్లో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం. And ice cubes also. చల్లగా ఉంటుంది కదా. దానిపైన గార్నిషింగ్ కోసం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకుందాం. కాజు, పిస్తా, బాదం అవన్నీ. Very delicious and sweet recipe saggubiyam payasam is ready. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you.